చెన్నై అనేతను ఈయన ఆ పాప తండ్రి తన భార్యతో మరొక అమ్మాయి చెల్లెలతో కలిసి మైలవరం మండలం అయ్యవారికి అమ్మ ఒక పెళ్లి నిమిత్తం వచ్చినప్పుడు మభ్యపెట్టి ఆ చిన్న పాపను ఒక రహంతుల్ల అనే వ్యక్తి మరొకడికి సంబంధించిన వాడు మబ్బు తీసుకు ఈరోజు ఉదయాన్న దారుణాతి దారుణంగా చంపడం ఇది సభ్య సమాజం ఇచ్చా అనే పరిస్థితి నీచమైన కల్చర్ వీళ్ళ బాధ వింటే ఏ తండ్రికైనా ఏ తల్లికైనా బాధ కఠిన శిక్ష మొన్న భారత మొన్న కూడా పాల్గాం సంఘటనలో కూడా ముస్కర్లు ఏ విధంగా చేశారో అలాంటి సంఘటన పాకిస్తాన్కి ఎట్లా దెబ్బ కొట్టినట్టు అందరూ కోరుకున్నారో రక్త సింధూరము ఆపరేషన్ సింధూరు అని ఏ విధంగా జరిగిందో అదే వాళ్ళు కూడా కోరేది దానికి తగ్గట్టుగా పోలీస్ పరంగా వీళ్ళు పక్కనే ఉన్నారు కన్సల్ట్ చేయలు కానీ డిఎస్పి గారు ఎస్పీ గారు అందరూ పోలీస్ పరంగా కఠినంగా దానికి రెఫర్ రాస్తారు సబ్జెక్ట్ పరంగా మేము సపోర్ట్గా లాయర్లు పెడతాం అతనికి లాయర్ లేకుండా చేస్తాం మరణశిక్ష పడేదానికి ఏ విధంగా మార్గం ఉంటుందో ప్రభుత్వ పరంగా చర్య తీసుకొని ముఖ్యమంత్రి గారికి కూడా విన్నతిస్తాం తగిన చర్య ఉంటుంది పాపం ఇటువంటి సంఘటన మేము డబ్బుతో కలమానం కాదు ఇది అయినా నేను యొక్క అడ్రస్ తీసుకొని ప్రభుత్వ పరంగా నా వ్యక్తిగతంగా పెద్ద సాయం చేస్తామని మీరందరికీ తెలియజేస్తున్నారా వ్యక్తిగతము పోలీస్ పరంగా లాయర్ల పరంగా ప్రభుత్వ పరంగా సమాజపరంగా అందరం బాధపడాలిండే వాళ్ళందరం ఇలాంటి సంఘటన ఎవరికి జరగకూడదు జరిగినప్పుడు మమత చూపితే అది మహా ప్రమాదం కట్టంగా ఉండాల్సిందే ఇది ప్రతీకారం కాదు కానీ తగిన ఇది మళ్ళీ మళ్ళీ చెప్పే మాట ఆపరేషన్ చిన్నది నేను ఇప్పుడు ఒక కార్యక్రమంలో ఉంటే చెప్తేనే వెనువెంటనే తెలుసుకొని వచ్చిన కారణం పాపం వాళ్ళ బాధ ఏం చేయాల ప్రభుత్వం అది డాక్టర్ల పరంగా ఏమన్నా ఇప్పుడే అంటే అది రూల్ పొజిషన్ ఒప్పుకోదు అంటే పొద్దున్నే ఉదయాన్నే పోస్ట్ మార్టం జరిగి ఆ కార్యక్రమం చేస్తాం మీరందరూ మా ధైర్యంగా ఉండండి మేము అన్ని రకాలుగా సాయం చేస్తాం మీ అడ్రస్ కూడా